అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఎట్టకేలకు ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇప్పటిదాకా చాలా వేషాలు వేశాడు నిజంగా ఇమ్మడి రవి. ప్రజలకు ఒక మంచి క్వాలిటీని, క్లారిటీగా ఉన్న సినిమాలను చూపిస్తానంటూ థియేటర్లకు కూడా వెళ్ళనీయకుండా చేసిన రవిని పోలీసులు చాలా చాకచక్యంగా అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు విచారణ జరుగుతోంది. విచారణలో కొన్ని కీలక విషయాలు చెప్పాడు ఇమ్మడి రవి. అసలు మీకు ఎక్కడి నుంచి డేటా వస్తుంది? ఎందుకంటే ఇప్పటిదాకా ఐబొమ్మ వచ్చినప్పటి నుంచి కొన్ని వేల సినిమాల్ని పైరసీ చేశాడు రవి. సో రవి రీసెంట్గా పోలీసులకు కూడా ఒక సవాల్ విసిరాడు. నా దగ్గర ఎవరైతే యూజర్స్ ఉన్నారో నా మీద కన్నేస్తే, ఐబొమ్మ మీద ఒకవేళ మీరు చెయ్యి వేయాల్సి వస్తే నా దగ్గర ఉన్న యూజర్స్ డేటా కావచ్చు, వాళ్ళ ప్రైవేట్ పిక్స్ కావచ్చు, లేకపోతే సినీ ప్రముఖుల జీవితాలు, ఇంకా పోలీసుల కొన్ని వీడియోస్ కూడా వాళ్ళ జీవితాలు నా దగ్గర ఉన్నాయంటూ పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడు. డైరెక్ట్గా ఈ వార్నింగ్, ఈ ఓపెన్ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసిన వీసీ సజ్జనార్ గారు సో చాలా గట్టిగా యాక్షన్ తీసుకున్నారు. దీని మీద దాదాపు రెండు నెలలుగా కీలక విచారణ జరిగింది. సో పక్కా ఎవిడెన్స్, పక్కా ప్రూఫ్స్తో ఇమ్మడి రవిని ఫ్రాన్స్ నుంచి రాగానే అరెస్ట్ చేశారు. సో ఇతనికి సంబంధించిన ఐబొమ్మ మొత్తం కూడా కరేబియన్ దీవుల నుంచి మొత్తం ఆపరేట్ అవుతుంది. సో ఏదైతే ఒక మూవీ, సపోజ్ పుష్ప అనే మూవీ రిలీజ్ అయింది. సో పుష్ప అనే మూవీ రిలీజ్ అయిన తర్వాత దాదాపుగా ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆ సినిమా యొక్క హైప్ ఉంటుంది. దాని తర్వాత ఒక అంటే ఒక పర్టికులర్ టైం, ఒక థర్టీ డేస్ తర్వాత ఫార్టీ డేస్ తర్వాతనో ఓటీటీ ప్లాట్ఫామ్కి వస్తుంది. ఆ ప్లాట్ఫామ్కి రావడానికి ముందే ఈ ఐబొమ్మలో వచ్చేస్తుంది క్లారిటీ క్వాలిటీ. ఐబొమ్మ అని ఉంటుంది కదా, ఐబొమ్మ కింద వేర్ క్లారిటీ క్వాలిటీ మ్యాటర్స్ మనోడి క్యాప్షన్ అనమాట. సో అలాంటి ఇమ్మడి రవిని నిజంగా సైబర్ నేరగాడిగా గుర్తిస్తున్నారు పోలీసులు. ఇప్పటిదాకా చాలా సినిమాలు పైరసీ చేశాడు. ఇకపై కూడా ఇంకా పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్ కూడా చాలా ఉన్నాయట. పోలీసులు విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి నిజంగా. ఎందుకంటే కొన్ని వందల సినిమాలు దాదాపుగా తెలుగు డబ్ కావచ్చు, హిందీ డబ్ కావచ్చు, ఇటు మలయాళంలో కావచ్చు, కన్నడ నాట కావచ్చు, ఏ ఎక్కడ సినిమా తీసినా సరే మనోడికి డైరెక్ట్గా ప్రింట్ వచ్చేస్తుంది. సాయంత్రానికి పొద్దున్నే పది గంటలకు షో వేసారా, లేకపోతే మార్నింగ్ ఆరు గంటలకు షో వేసారా, ఈవినింగ్ నాలుగు గంటలు ఆరు గంటలకల్లా ఐబొమ్మలో ప్రింట్ వచ్చేస్తుంది క్వాలిటీగా. సో మరి శాటిలైట్ ఇవాళ రేపు ఏదైతే ఒక మూవీ డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి ఎవరైతే ఆ హాల్ మేనేజరు ఓనర్ దగ్గరికి వెళ్ళాలి అంటే, ఇంతకు ముందంటే డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళంతా కలిసి మాట్లాడుకొని దానికి సంబంధించిన ఆ యొక్క సీడీని తీసుకెళ్లేవాళ్ళు, అంతా మాన్యువల్గా ఉండేది. ఇప్పుడు అలా కాదు. సో సిస్టమ్ మారింది, టెక్నాలజీ మారింది కాబట్టి ఏదైనా సరే శాటిలైట్లోనే ఉంటుంది. సో మాస్టర్ ప్రింట్ ఒక మూవీకి సంబంధించిన ఒక పెద్ద మూవీ అయినా చిన్న మూవీ అయినా మాస్టర్ ప్రింట్ని శాటిలైట్లోకి అప్లోడ్ అప్లోడ్ చేసిన తర్వాత యూజర్ ఇంటర్ఫేస్ ప్రకారం ఒక ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ని ఏ జిల్లాకి నైజాం డిస్ట్రిబ్యూటర్లకు నైజాం కోడ్ ఉంటుంది. సో వేరే ఏ ఏ జిల్లాల్లో ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఒక సీక్రెట్ కోడ్ ఉంటుంది. ఆ సీక్రెట్ కోడ్ని వాళ్ళు వాట్సాప్లోనో లేకపోతే ఎలాగోలా వాళ్ళకి ఎవరైతే బయటికి వెళ్లకుండా షేర్ చేసుకొని దాన్ని చాలా జాగ్రత్తగా వేసి ఏదైతే ప్రేక్షకులకి సినిమా చూపిస్తారు. సో కానీ ఇలాంటి ప్రేక్షకులకి వీళ్ళు సినిమాలు చూపిస్తే ఈ యొక్క నిర్మాతలు, డైరెక్టర్లు, హీరోలందరికీ పో ఈవెన్ పోలీసులు కూడా ఈ ఐబొమ్మ రవి ఇప్పుడు చుక్కలు చూపించాడు. అలాంటి చుక్కలు చూపించిన ఈ సైబర్ నేరగాడు బషీర్బాగ్ సిసిఎస్ పోలీసుల ఎదుట కూర్చొని ఉన్నాడు. సో కొన్ని కీలక విషయాలు తెలుస్తున్నాయి. ఎక్కడి నుంచి, ఎందుకు, మీకు ప్రింట్ ఎలా వస్తుందని అడిగితే మాకు ప్రింట్ వచ్చేది వస్తుంది, ఎలాగైనా వస్తుంది అని చాలా రూడ్గా సమాధానం చెప్తున్నాడు. ఎందుకంటే దాదాపుగా కొన్ని వేల కోట్ల సంపద ఆవిరైపోయింది మూవీ ఇండస్ట్రీకి సంబంధించి. సో దాని గురించి కూడా అతను ఒక కహానీ చెప్పాడు. లాస్ట్ టైం ఒక ఒక లెటర్ రిలీజ్ చేశాడు ఐబొమ్మ తరపున, చాలా అఫీషియల్గా. ఎవరైతే ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారో వాళ్ళు వాళ్ళ కొడుకులు వాళ్ళ జీవితాల గురించి, వాళ్ళ సినిమాలు హిట్ అవడం గురించి మాట్లాడుతుంటారు. మరి కింది స్థాయిలో ఉన్న లైట్ లైట్ లైట్లు, స్టాండ్లు ఇవి ఇవి జరిపే కార్మికులు, రోజువారీ కార్మికుల సంగతి ఏంటి అని చెప్పి ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి ఇటు సినీ ఇండస్ట్రీని కావచ్చు, ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా చాలా గట్టిగా మాట్లాడిన పరిస్థితి. సో ఆ ఒక్క దాంట్లో నిజం ఉందేమో, కానీ ఇంతమంది జీవితాలు, ఒక సినిమా అంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఉంటాయి. సో దానికి సంబంధించి చాలామంది ఉంటారు, రెమ్యునరేషన్ పరంగా కావచ్చు, డైరెక్ట్ ఇండైరెక్ట్గా చాలామంది లబ్ధి పొందుతూ ఉంటారు. మరి అంతమందిని కేవలం ఒక లైటు లేకపోతే స్టాండ్లు తీసే అబ్బాయి గురించి నువ్వు ఇండస్ట్రీ మొత్తాన్ని కొలాప్స్ చేశా అంటే నిజంగా అది చట్టపరంగా తప్పు. సో పోలీసులు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. ఒకరి ఒకరిని సేవ్ చేయాలి అంటే, ఒక మంచోడిని కాపాడేయాలంటే ఇద్దరు చెడ్డోడిని వదిలేస్తారు. కొన్ని కొన్ని థీరీస్ ఉంటాయి. కానీ ఇక్కడ నువ్వు ఒక మంచోడు కోసం వంద మంది మంచోళ్ళని నువ్వు ఇబ్బంది పెడతానంటే అది నీకు ఎలా లాజికలో అర్థం కావట్లేదు. కానీ పోలీసులు మాత్రం దీన్ని ఉపేక్షించే పరిస్థితిలో లేరు. సో ఇప్పటికే ఐబొమ్మ రవి ఫ్రాన్స్ నుంచి వచ్చాడు. సో ఇప్పటిదాకా ఇండియాకి వద్దామా వద్దా అని అనుకుంటున్నాడు. పోలీసులతో మాట్లాడిన తర్వాత ఇండియా వచ్చాడు. ఇండియా రాగానే కూకట్పల్లిలో అతన్ని అరెస్ట్ చేసిన పరిస్థితి. సో నిజంగా ఒక రకంగా చాలామంది దగ్గర నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే, నిజంగా ఇమ్మడి రవి గనక దీన్ని ఒక ప్రొఫెషనల్ వేలో నలుగురికి ఉపయోగపడే వేలో గనక ఇలాంటి ఐబొమ్మ గనక ఉండి ఉంటే నిజంగా చాలామంది అప్రిషియేట్ చేసేవాళ్ళు, చాలా అతని కెరియర్ కూడా బాగుండేది. లేకపోతే రేపొద్దున పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, ఆహా కావచ్చు, కొన్ని కొన్ని నెట్వర్క్స్ ఉన్నాయి. ఆ యొక్క నెట్వర్క్స్తో మనోడు టైఅప్ అయితే చాలా అంటే చాలా బాగుండేది ఆయన ఫ్యూచర్. కానీ ఇవాళ కటకటాల మధ్య మనోడు ఉన్న పరిస్థితి. అండ్ అతని అకౌంట్లో మూడు కోట్లు ఉన్నాయి. ఆ మూడు కోట్లను కూడా సీజ్ చేసిన పరిస్థితి, అకౌంట్ కూడా ఫ్రీజ్ చేశారు. సో ఎలాంటి ట్రాన్సాక్షన్ కూడా దాని నుంచి జరగవు. సో ఏది అయినప్పటికీ అతనికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? కేవలం సినిమాలు ఐబొమ్మలో అప్లోడ్ అవుతున్న సినిమాలను చూడబట్టి వస్తుందా, లేకపోతే దీని వెనక ఏదన్నా ఒక ఇలకత మఫ్లియా నడుస్తుందా అన్న కోణంలో కూడా పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ విచారణ ఇంకా కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లో దీనిపై కీలక అప్డేట్ రాబోతుంది. సో ఏది చెప్పినా సరే, సో పోలీసులు ఏ ఇంట్రాగేషన్లో ఏ క్వశ్చన్ అడిగినా సరే చాలా వియర్డ్గా, చాలా రూడ్గా సమాధానాలు చెప్తున్న పరిస్థితి. ఫైనల్గా పోలీసులు ఎంత విచారించినా అతని వెనుకున్న ఏదైతే ఆ చీకటి భాగోతాన్ని, ఆ టీంని మరి బయటికి పెట్టగలడా? ఎందుకంటే ఒక వెబ్సైట్ హ్యాండిల్ చేయాలి, దీనికి సాఫ్ట్వేర్లు కావాలి, ఇంకా ఏదైతే సినిమాలని మాస్టర్ ప్రింట్లు కూడా కాపీ చేస్తున్నారు, ఎథికల్ హ్యాకర్లు కావాలి, మెయిన్ హ్యాకర్స్ కావాలి. సో మరి ఈ టీంని మొత్తాన్ని బయట పెడతాడా లేదా? ఎందుకంటే ఇది ఇక్కడ ఇక్కడ ఇండియాలో జరుగుతున్న సామ్రాజ్యం కాదు, మొత్తం అవుట్ ఆఫ్ కంట్రీస్లోనే జరుగుతుంది. మరి ఈ సామ్రాజ్యాన్ని దాదాపుగా పక్కా ప్రూఫ్స్తో, పక్కా ఎవిడెన్స్తో పోలీసులు దాన్ని, ఆ కుట్రని భగ్నం చేశారు. మరి మిగతావి కూడా అవుతాయి, ఎందుకంటే పెండింగ్లో ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఐబొమ్మకి సంబంధించి. దానికి సంబంధించి ఎక్కడెక్కడ వీళ్ళ డెన్లు ఉన్నాయి. హైదరాబాద్ గతంలో ఉత్తరప్రదేశ్లో ఐబొమ్మకి సంబంధించిన నిర్వాహకుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి. మరి దాని తర్వాత అరెస్ట్ల ఆగకపోవడంతో వెంటనే రియాక్ట్ అయ్యి ఒక అఫీషియల్ లెటర్ పోలీసులకే సవాల్ విసిరిన పరిస్థితి. కానీ సజ్జన దాన్ని యాక్సెప్ట్ చేశారు. విత్ ఇన్ టూ మంత్స్లోనే ఐబొమ్మ నిర్వాహకుడు అయిన కీలక వ్యక్తి అయిన ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేశారు.